క్రైస్తవ కుటుంబం ప్రేమ కలిగిన కుటుంబం అయి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ప్రేమ ఎక్కడి నుండి దొరుకుద్ది? ఆ దేవాది దేవుని యొద్ద నుండి కలుగుద్ది. ఇంతకీ ఆ దేవాది దేవుని యొద్ద నుండి ఆ ప్రేమను మనం పొందుకోవాలి అని అంటే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. దేవుని బిడ్డ, భార్య భర్త మిక్కుటమైన ప్రేమ కలిగి బ్రతకాలి. మన కుటుంబాల్లో కొంతమంది భార్య కంటే తల్లిదండ్రులను ఎక్కువ ప్రేమిస్తారు, కొంతమంది తల్లిదండ్రుల కంటే భార్యను ఎక్కువ ప్రేమిస్తారు. దేవుని బిడ్డలారా, అలా ఒకరికంటే ఒకరిని ఎక్కువగా ప్రేమించకుండా అటు బిడ్డలకైనా అటు భార్యకైనా అటు భర్తకైనా సమాన ప్రేమ పంచాలి అని అంటే ఆ సమానమైన ప్రేమ, పక్షపాతము లేని ప్రేమ, నిస్వార్థమైన ప్రేమను పంచాలి అని అంటే ఆ ప్రేమ దేవుని మూలంగా మాత్రమే కలుగుతుంది. మొదట ఎవరిని ప్రేమించాలి? ఒక క్రైస్తవ కుటుంబం, ఒక భార్య గాని భర్త గాని దేవాది దేవుణ్ణి, మన కొరకు తన ప్రాణాన్నే ఇవ్వడానికి వెనుకాడని ఆ దేవుణ్ణి ఫస్ట్ మనం ప్రేమించాలి. తరువాత మన కుటుంబమే. మొదట మన ప్రేమను దేవునికి ఇవ్వాలి, తరువాత మన భార్యకు, బిడ్డలకు, తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న అత్త మామలకు ఇవ్వాలి. దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి ప్రేమ పొందుకుంటే అందరికీ సమానమైన ప్రేమను పంచి ఇవ్వగలుగుతారు. అలా కాకుండా లోక సంబంధమైన ప్రేమతో మనం ఉంటే, ఏదో చిన్నప్పటి నుండి ప్రేమించాలి ప్రేమించాలి అని చెప్పారు కదా అని ఆ ప్రేమతో మనం ఉంటే ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా ప్రేమిస్తాం. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని సమానమైన ప్రేమతో ప్రేమించే వారంగా మనం ఉండాలి. అలా సమానమైన ప్రేమ చూపిస్తే పొరపాటున మీ కుటుంబాల్లో గొడవ రాదు. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులుగా మొదట ఈ ప్రేమను చూపించాలి. దైవజనులుగా మేము ఉన్నాం. సంఘానికి ఎంతమంది లక్షాధికారులు వచ్చినా, ఎంతమంది పేద బిడ్డలు వచ్చినా మా ప్రేమను పంచే విషయంలో ఏమాత్రం తేడా ఉండదు. ఎవరిని మేము ఎక్కువగా ప్రేమించము, ఎవరిని తక్కువగా ప్రేమించము. అందరికీ సమానమైన ప్రేమ పంచుతాం. దేవుని బిడ్డ, ప్రేమ చాలా గొప్పది. తండ్రి లోకాన్ని ఎంతో ప్రేమించారు, తన ఏకైక కుమారుణ్ణి త్యాగం చేశాడు. అవును దేవుని బిడ్డ, ఓ స్త్రీగా నీ ప్రార్థన నీ కుటుంబానికి వెలుగు, ఓ పురుషుడిగా నీ ప్రార్థన నీ కుటుంబానికి వెలుగు. పిల్లలారా, మీ ప్రార్థన మీ కుటుంబానికి వెలుగుగా ఉంటుంది. నీ కుటుంబం వెలుగుమయంగా ఉండాలంటే ప్రార్థనా పరుడుగానే బ్రతకాలి. Praise the Lord.